Hello people, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో నేను మీకు వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం పెద్ద వంకాయ తీసుకొని ఇలా రౌండ్గా స్లైసెస్ కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో కొంచెం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కారం అండ్ జీరా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ మనం కట్ చేసుకున్న వంకాయలకి ఈ మసాలా అంతా బాగా పట్టించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయల్ని టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యేలాగా రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ ఇంగువ వేసి కొంచెం అవి రోస్ట్ అయిన తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని ఇందులో యాడ్ చేయాలి. ఈ ఆనియన్లో నేను కొంచెం పసుపు అండ్ ఉప్పు యాడ్ చేశాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం పెరుగు వేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక ఆల్రెడీ మనము ఫ్రై చేసుకున్న బ్రింజల్ని తీసుకొని వచ్చి ఇందులో వేయాలి. అంతే అండి, వంకాయ పెరుగు పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే like, share and subscribe. See you all in the next video. Bye.